క్యాబేజీతో అందరూ కూడా కర్రీసే చేసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే క్యాబేజీతో పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. క్యాబేజీ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి అయితే ఎంత కమ్మగా ఉంటుందోనండి, తింటూ ఉంటే మాత్రం ఇంకా కావాలి అనిపిస్తుంది అనమాట. మామూలుగా చపాతీలోకి, పూరీలోకి, అలాగా టిఫిన్లోకి కూడా తినచ్చు, బాగుంటుందండి పచ్చడి అయితే మాత్రం. అసలు ఒక్కొక్క ముద్ద మనం కలుపుకొని తింటూ ఉంటే మాత్రం కడుపు నిండా ఈ పచ్చడితోనే అన్నం తినేసేస్తారండి. నిజంగానండి అంత రుచి అయితే ఉంటుంది. మరి నాకైతే ఈ క్యాబేజీ పచ్చడి చేసుకున్నప్పుడు చేయంగానే వెంటనే రెండు ముద్దలు అన్నం కలుపుకొని తినాలనిపిస్తుందండి. ఎప్పుడైనా మీరు ఇలాగ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. పచ్చడి మాత్రం అమోఘంగా అద్భుతంగా ఉంటుంది. ముందుగా అయితే మాత్రం పచ్చిమిరపకాయల్ని మనకి టేస్ట్కి తగ్గట్లుగా మిరపకాయలు తీసుకోవాలండి. నీట్గా కడిగేసుకొని తొడియాలు తీసేసిన తర్వాత ఆయిల్ని వేసుకొని స్టవ్ మీద పెట్టాలి. ఈలోపు క్యాబేజీని కూడా సన్నగా తరిగేసుకోవాలండి. మీ ఇష్టం, మరీ సన్నగా అవసరం లేదు. నేనైతే ఇదిగోండి ఇలా కట్ చేసేసాను. దీన్ని వాటర్లో నీట్గా కడిగేసేసుకొని ఇది కూడా మగ్గించుకోవాలండి ఆయిల్లో. ముందైతే మాత్రం పచ్చిమిర్చిని వేపించుకోవాలి. మరి సన్నగా అవసరం లేదు, ఇలా కట్ చేసేసుకోవచ్చు క్యాబేజీని. స్టవ్ వెలిగించేసుకొని పచ్చిమిరపకాయలు ఆయిల్ వేసాను కదండి, ఆ బాండీ పెట్టేశాను నేను. ఈ పచ్చడి అయితే మాత్రం అసలు నేను వేరే మా ఫ్రెండ్ ఒక ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. క్యాబేజీతో పచ్చడి కూడా చేస్తారా అని అనిపించింది నాకు స్టార్టింగ్లో, కానీ టేస్ట్ అంత నచ్చి నాకు కూడా అప్పుడప్పుడు నేను మా ఇంట్లో చేయటం మొదలుపెట్టానండి. చాలా టేస్ట్ ఉంటుంది. మిరపకాయలు అయితే వేగినాయండి. మిరపకాయలు వేగిన తర్వాత దీంట్లోకి ధనియాలు వేసుకోవాలి. ఏ పచ్చడైనా సరే ధనియాలు, కరివేపాకు అంటే అన్నీ పడాలి దీంట్లో. మెయిన్ కావాల్సింది ఏంటంటే ధనియాలు ధనియాలు పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు, ఉప్పు, మనకి కావాల్సిన కూరగాయలు వేసేసుకొని ఎలా చేసినా కూడా పచ్చళ్ళు అంత కమ్మగా ఉంటాయండి. ఇప్పుడైతే ఎక్కువ నిలవ ఉండే పచ్చళ్ళు అయితే ఎక్కువ తింటలేదు కదా, ఎప్పటికప్పుడే మనం ఫ్రెష్గా కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసినాకండి చింతపండు వేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి చింతపండుని యాడ్ చేసుకోవాలి. దానిలోనే నేను నాలుగైదు చిన్నుల్లిపాయలు కూడా వేశాను. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి వేగిన తర్వాత.
మా ఇంట్లో అయితే కంపల్సరీ ప్రతిరోజు కూడా ఏదో ఒక రోటి పచ్చడి ఉండాలండి. నేను ఒక పచ్చడి చేసి పెట్టానంటే ఒక రెండు మూడు రోజులు వస్తుంది కదా, దాని తర్వాత మళ్ళీ ఇంకొక పచ్చడి చేస్తూ ఉంటానన్నమాట. అట్లాగా ఏదో ఒకటి రోటి పచ్చళ్ళు అనేది మాకు ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిందే. కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేశానండి నేను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయినాయి కదా, వేగిపోయిన తర్వాత ముందు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే బాండీలో క్యాబేజీని కూడా వేసి వేయించుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని నీళ్ళల్లో నుంచి ఇట్లా దేవి వేసేసుకోవటమే. చాలామంది క్యాబేజీ ఇష్టం ఉండదు, తినము అంటారండి. క్యాబేజీ కూడా తినాలి. క్యాబేజీ తినడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ రబ్బర్ లాగా మంచిగా ఉంటుందంటండి. క్యాబేజీ ఒకటి, చిక్కుడుకాయ చిక్కుడుకాయ మళ్ళీ గోరు చిక్కుళ్ళు ఇలాంటివి తింటంటే ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుందంట. స్కిన్ కూడా రబ్బర్ లాగా మంచిగా ఉంటుందంట, ముడతలు రాకుండా ఉంటుందంట. అందుకని కంపల్సరీ క్యాబేజీ కూడా తినటం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్క కూరగాయ కూడా మనకి హెల్త్కి మంచిదేనండి. అన్ని రకాల వెజిటబుల్స్ కూడా మనం వాడుతూ ఉండాలి. ఒకవేళ కూర కూర నచ్చనప్పుడు ఇలా పచ్చళ్ళు చేసుకోవటమైనా అలవాటు చేసుకోవాలి. అది ఎలాగోలా మనం తినేటట్టుగా ఉండాలంతే. క్యాబేజీ కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకొని కొద్దిగా తిప్పుకొని మూత పెట్టేసుకున్నాను కదండి. దాని తర్వాత నేను మళ్ళా కొంచెం పసుపుని యాడ్ చేశాను. ఈ పసుపు ఎందుకు అంటే కలర్ఫుల్గా ఉంటుంది అనేసి, పచ్చడి మంచిగా చూడటానికి కలర్ ఉంటుందని నేను పసుపుని యాడ్ చేశాను. కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇంకా మూత తీసేసి మామూలుగా వేపించుకోవాలండి కాసేపు. మూత పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకని స్టార్టింగ్లో కొంచెం సేపు మూత పెట్టాలి, తర్వాత అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా వేయించుకోవాలి, ఎందుకంటే ఆ పచ్చిదనం అంతా పోయేంతవరకు కూడా వేపించుకోవాలి. చూసారుగా క్యాబేజ్ అయితే మొత్తం కూడా వేగిపోయిందండి అంతా కూడా. ఇప్పుడు ఈ క్యాబేజీ, ఆ పచ్చిమిరపకాయలు అంతా కూడా ఆరిపోయేంతవరకు, చల్లగా అయిపోయేంతవరకు కూడా కొంచెం సేపు అలా వదిలేసేయండి.
మొత్తం ఆరిపోయినాయండి. ఆరిపోయిన తర్వాత నేనైతే సాల్ట్ వేస్తానండి ముందు మిక్సీ జార్లో. ఎందుకంటే ఇట్లా మనం మిక్సీ పట్టేటప్పుడు ఆ సాల్ట్ అంతా పైకి స్ప్రెడ్ అవ్వకుండా అడుగున సాల్ట్ వేసి తర్వాత ఈ పచ్చిమిర్చి వేసుకుంటాను నేను. అప్పుడు ఏంటంటే పచ్చడిలో మొత్తం కలిసిపోతుంది ఉప్పు అనేది. వేపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇవంతా కూడా కొంచెం పొలుకు మీద మిక్సీ జార్లో మిక్సీ తిప్పుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజ్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా మరీ మెత్తగా కాకుండా పచ్చడి మనకి ఎంతవరకు మనం మెత్తదనం తినగలము, కొంచెం పొలుకుగా ఉంటేనే పచ్చడి కలుపుకొని తింటుంటే బాగుంటుంది. మాకైతే మేమైతే అట్లా తింటామండి. మరీ మెత్తగా అయితే అంత రుచి అనిపించదు అనమాట. అందుకని కొంచెం మెదిగి మెదగనట్లుగా కొద్దిగా పులుకు మీదే తీస్తాను నేను, మరీ మెత్తగా ఉంటే బాగుండదని. అది మీ ఆప్షన్ అండి, మీకు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టేసుకోండి. కానీ వాటర్ అయితే యాడ్ చేయమాకండి. నేనైతే వాటరు చుక్క కూడా నీళ్ళు పోయినండి నేను. ఇది ఇలాగే రుబ్బేస్తాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంతకైతే మిక్సీ తిరగదు అనుకుంటే మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు ఇట్లా గరిటె పెట్టో స్పూన్ పెట్టో తిప్పుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవటమే. ఇదిగోండి కొంచెం పొలుకుంచాను నేను. ఒకసారి ఉప్పు చూసుకొని తాలింపు చేసుకోవాలి పచ్చడిని. ఎంతైనా ఉప్పు లేకపోతే చప్పగా ఉందనుకోండి, మనం తింటున్నప్పుడు దేంట్లో అయినా టేస్ట్ అనిపించదు. ఉప్పు మంచిగా కరెక్ట్గా మనకి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని తింటూ ఉంటేనే ఏదైనా కమ్మగా రుచిగా అనిపిస్తుంది. అందుకని ఉప్పు మాత్రం కంపల్సరీ చూసుకోవాల్సిందే. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం చిన్న ఉల్లిపాయలు దంచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసి తాలింపు చేస్తేనే పచ్చడికి కమ్మదనం ఉంటుందన్నమాట. చిన్న ఉల్లిపాయలు వేస్తున్నానండి. నాలుగైదు గబ్బాలు దంచేసి నేను పచ్చడిలో వేశాను, అయినా కూడా తాలింపులో కూడా వేస్తున్నాను. ఒక ఎండుమిరపకాయ గిల్లి వేశాను. ఎండుమిరపకాయ వేగుతుంటేనే అసలు ఎంత సువాసన వస్తుందో కదండి. చిన్నులు చిన్నుల్లిపాయి ఎండుమిరపకాయ పడంగానే మాత్రం మంచి స్మెల్ వస్తుంది. దానికి తోడు ఈ కరివేపాకు ఒకటి, ఈ కరివేపాకు కూడా వేసామనుకోండి ఇంకా గుమగుమలాడిపోతూ ఉంటుందన్నమాట.
దీంట్లోకి నేను ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి కంపల్సరీ. క్యాబేజీ పచ్చడిలోకి పెద్ద ఉల్లిపాయ వేసుకుంటేనే ఆ ముక్కలు మనం తింటూ ఉన్నప్పుడు ఆ పెద్ద ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే అసలు ఎంత టేస్ట్ ఉంటుందోనండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. అందుకని ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొంచెం అంటే మరీ మెత్తగా కాకుండానండి, కొద్దిగా వేగి వేగనట్లుగా వేయించిన తర్వాత స్టవ్ ఆపేయటమేనండి. స్టవ్ ఆపేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న క్యాబేజీ పికిల్ని దీంట్లో కలిపేసుకోవటమే. ఇదిగోండి, క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుందో ఈ పచ్చడి అయితే మాత్రం. మీరు కూడా మీకు నచ్చితే మీ ఇళ్ళల్లో మీరు చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత కామెంట్స్ అయితే తెలియపరచండి. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu YouTube channel. యూట్యూబ్లో కొంచెం నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. టేస్టీగా ఉండే క్యాబేజీ పికిల్ అయితే రెడీ అయిపోయింది. క్యాబేజీ ఇట్లా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలామంది క్యాబేజీ ఇష్టపడము అంటారు, కానీ ఇలా పచ్చడి చేసుకొని చూడండి, మళ్ళా మళ్ళా చేసుకొని తినాలి అనిపిస్తుంది. నాకైతే పచ్చడి చేయంగానే ఏ పచ్చడి చేసినా కూడా కొంచెం అన్నం వేసుకొని రెండు ముద్దలు అన్నం తినాలి అనిపిస్తుందండి. మీకు అనిపిస్తుందా ఎప్పుడైనా? ఇలాగండి మీరు గిన్నెలో వేసుకొని తింటుంది ఏంటా అనుకుంటారేమో, కానీ గిన్నెలో వేసుకొని తింటే ఆ మజానే వేరులేండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. నాలుగైదు ముద్దలు కలిపేసుకొని గబగబా నేను పచ్చడితో తినేసానండి అన్నం అయితే. బాయ్ అండి. ఇంకా మీ సౌజన్య.